నమస్తే, మనం ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో చేపల మార్కెట్లో ఉన్నామండి. ఈ చేపల మార్కెట్ ఉదయం మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. గతంలో అయితే సమీపంలో ఉన్న పాతపాడులో భారీ సంత జరిగేది. ఈ ప్రాంత వాసులంతా కూడా అక్కడికి వెళ్ళి చేపలు కొనుగోలు చేసుకునేవారు. అయితే ఈ కాలువల వ్యవస్థ ఇవి ఇవన్నీ కూడా మారిన తర్వాత సమీపంగా భీమవరంలోకి మార్కెట్ వచ్చేసింది. అసలు ఈ మార్కెట్లో ఏమేమి లభ్యం అవుతాయి, ఎన్ని గంటల నుంచి చేపలు ఇక్కడికి వస్తాయి, అలాగే ఇక్కడి నుంచి ఎక్కడికి ఎగుమతి అవుతాయి, ఇవన్నీ కూడా మనకి మార్కెట్కి సంబంధించిన వ్యాపారి ఉన్నారు. ఈ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అండి, సుబ్బారావు అండి,
నమస్కారం. మీ పేరు? సుబ్బారావు గారు. మనకి భీమవరం మార్కెట్ ఒక రకంగా చెప్పాలంటే ఫేమసే.
ఫేమస్ అండి.
ఎన్ని గంటల నుంచి మార్కెట్ స్టార్ట్ అవుతుందండి?
ఆదివారం అయితే రెండున్నర కానీ స్టార్ట్ అవుతుందండి. ఉత్తప్పుడు అయితే మూడింటికి స్టార్ట్ అవుతుందండి. హోల్సేల్ మొత్తం రొయ్య, చేప అన్నీని చుట్టుపక్కల జిల్లాల నుంచి అన్నింటిలోంచి వస్తారండి.
సుమారు ఎక్కడ ఏ ప్రాంతం నుంచి వస్తూ ఉంటారు? ఎక్కడెక్కడి నుంచి?
మొత్తం మన జిల్లాల నుంచి కూడా వస్తూ ఉంటారు.
జిల్లాలంటే తూర్పుగోదావరి.
తూర్పుగోదావరి నుంచి రారండి, పశ్చిమ గోదావరి జిల్లాలోని కృష్ణా జిల్లా నుంచి, ఇలాగ కింద ఏరియాలో గొల్లపాలెం ఈ ఏరియాల నుంచి వస్తారండి.
ఓకే.
వచ్చి జిల్లాల నుంచి అన్నీ కొనుక్కుంటా ఒకళ్ళు ఒకళ్ళు ఊర్లు పట్టుకెళ్తూ పొద్దున్నే తెల్లవారుజామున వచ్చి ఇళ్ళమ్మట పట్టుకెళ్ళే వాళ్ళు వాళ్ళ జీవన పరిస్థితి చేసుకుంటూ ఉంటారండి. ఇదే పొట్టకు పొట్టకూడు కానీ నాలుగు ఐదు వందల మంది బతుకుతారండి ఈ వ్యాపారం మీద డైలీ.
ఓకే, అదేనండి. అంటే ఈ మార్కెట్కి ఏ ఏ రకాలు వస్తాయండి చేపలు?
మొత్తం చేప, పీత, రొయ్య అన్నీ వస్తాయండి. పండుగప్ప, సొర్ర, సొందువ, మెత్తళ్ళు అన్నీ వస్తాయండి.
సముద్ర సముద్ర రకాలు ఏమొస్తాయంటారు? అయితే సుమారు అంటే ఉదయం మూడున్నర గంటల నుంచి కూడా మార్కెట్,
రెండున్నరకేనండి. ఆదివారం అయితే రెండున్నరకు, ఉత్తప్పుడు అయితే మూడు గంటలు స్టార్ట్ అవుతుందండి ప్రతిరోజునండి.
అంటే తాజా చేపలన్నీ
తాజా చేపలు ఎప్పటికప్పుడు లైవ్ వస్తాయండి. ఒకవేళ ఎప్పుడో నేను సముద్రం సీ మెటీరియల్ మట్టుకు ఐస్లో వస్తాయండి, ఉత్తప్పుడు మట్టుకు ఫ్రెష్ వస్తాయండి.
ఓకే, ఫ్రెష్ వస్తాయి.
పండుగప్ప ఈ అయితే ఫ్రెష్ వస్తాయండి. కట్టి పరుగు ఇవన్నీ మెత్తళ్ళు అయ్యండి.
సాధారణంగా ఈ ప్రాంతంలో ఇదే మార్కెట్లో మరో వ్యాపారి ఉన్నారు, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసు. మీ పేరండి?
పండి అండి, రైలు పండి అండి.
రొయ్యల పండు అంటే రొయ్యలు అమ్ముతారు కాబట్టి రొయ్యల పండు అని పేరు వచ్చిందంటారా?
మేము రెస్టారెంట్లో అన్నీ మేము వేస్తాం మొత్తం మా నలభై సంవత్సరాల నుంచి
వేస్తారు. ఎంతకాలం నుంచి చేస్తున్నారు వ్యాపారం? నలభై ఏళ్ళ నుంచి. అప్పటికి ఇప్పటికీ మార్కెట్లో పరిస్థితులు ఎలా ఏమైనా మారినాయా? అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేది?
మారినాయండి. అప్పుడు మామూలుగా రేవు కింద ఉండేది అండి లాంచీలు వచ్చినప్పుడు. ఇప్పుడేమో పైన మేమే బాగు చేసుకున్నామండి. ఇది
అంటే అప్పుడు లాంచీల మీద వచ్చేదండి సరుకు?
లాంచీల మీద వచ్చిందండి.
ఓకే,
కింద నుంచి పాతపాటి నుంచి వాటి నుంచి కింద నుంచి వస్తే లాంచీల మీద గంపలు మోసుకొని అక్కడ కింద ఎట్టి అమ్మిపోతుంది.
ఓకేనండి.
ఇప్పుడేమో ఇది డెవలప్ మేమే సొంతంగా ఇరవై నాలుగు కాటాలండి. ఇవి ఇరవై నాలుగు కాటాలు మేమే సొంతంగా రోడ్లు వేయించుకొని ఇది అన్ని రేకులు అన్ని వేయించుకొని మేమే డెవలప్ చేసుకున్నాం.
మొత్తం అంతా మీరే డెవలప్ చేసుకున్నారు. దీనికి ఏమైనా అసోసియేషన్ అట్లా
మాకు గవర్నమెంట్ కానీ ఏం కానీ సాయం చేయలే చేయలే మేమే సొంతంగా ప్రతి కాటాలు వేసుకొని కాటా కింద ఎత్తుకొని మేము రోడ్లు అయ్యి మేము సొంతంగా వేయించుకున్నాం.
చేయలేదు? అది సాధారణంగా ఇప్పుడు రొయ్యలు అమ్ముతున్నారు మీరు, అక్కడేమో చేపలు అయ్యే ఉన్నాయి. ఎన్ని రకాల చేపలు ఈ మార్కెట్కి వస్తాయంటారు?
అన్ని రకాలు వస్తాయి సార్. గొరకతో శుద్ధ కొరమేలు, పండు దప్పలు, పీతలు, రామలు, బొమ్మిడేలు అయితే మా దగ్గర ఉన్నాయండి.
గురకలు, కొరమీళ్ళు, పీతలు, రామలు, సందువాలు,
ఆ బాక్స్లో ఉన్నాయి బొమ్మిడేలు అయితే మాకు ఒరిస్సా నుంచి వస్తాయి బొమ్మిడేలు.
బొమ్మిడేలు ఒరిస్సా నుంచి. అంటే ఈ సమీపంలో ఉన్న సముద్రం ప్రాంతం నుంచి వస్తాయి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తాయంటారా?
ఆ ఒరిస్సా నుంచి వస్తాయి సార్.
వెరైటీ వెరైటీ
ఎర్రటి సముద్రం నుంచి మామూలుగా వస్తాయి సార్. నత్తళ్ళు అవన్నీ వస్తాయి. కనుమ అనేది మాత్రం ఎదురు రాష్ట్రాల నుంచి మామూలుగా పట్టుకెళ్తారు ఇక్కడి నుంచి పైకి.
ఇక్కడ పట్టుకెళ్తారు.
బెంగళూరు, హైదరాబాద్ అవన్నీ ప్యాకింగ్ చేసుకొని పట్టుకెళ్తారు.
ఉదయం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందండి మార్కెట్?
ఇదండి ఆదివారం అయితే రెండింటికాడ స్టార్ట్ అవుద్ది.
ఓకే,
బుధవారం అయినా రెండింటికాడ స్టార్ట్ అవుద్ది. కనుమ రోజుల్లో మాత్రం మూడింటికి అవుద్దండి.
మూడింటి అంటే ఉత్తర రోజుల్లో మాత్రం మూడింటి.
మూడింటికి అవుద్దండి.
ఇక్కడ నుంచి కృష్ణా జిల్లా అక్కడికి కూడా పట్టుకెళ్తారు.
అన్నింటికి పట్టుకెళ్తారండి మొత్తం.
అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ రిటైల్ వ్యాపారస్తులు అంటారా?
రిటైర్ అంటే ఇది హోల్సేల్ మార్కెట్ అండి.
ఇక్కడ కొనుగోలు చేసి బయట అమ్ముకుంటారు.
బయట అమ్ముకుంటారండి. అంటే ఒక టైర్ రెండు టైర్లు పట్టుకెళ్ళి పదిహేను కేజీలు వాళ్ళు అమ్ముకుంటారు.
ఓకే, అయితే మీ మీరేనా?
ఈ కాటాలకు సెక్రటరీ కూడా నేనండి.
అయితే ఓవరాల్గా ఎంత వ్యాపారం, ఎంతమంది వ్యాపారస్తులు ఉన్నారంటారు?
చాలా మంది వస్తారు సార్, ఎంతమంది అని చెప్పలేం, ఎంతో మంది వస్తుంటారు. ఆటోలు ఆదివారం బుధవారం వచ్చినంటే ఒక ఇరవై పాతిక ఆటోలు వస్తాయి. వాళ్ళందరూ ఒక ఐదేసి కేజీలు పదిహేను కేజీలు రిటైర్ తీసుకొని మామూలుగా ఇళ్ళంతా అమ్ముకుంటారు.
ఇప్పుడు మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా ఆ ఎంపెడా ఆధ్వర్యంలో కూడా లోన్లు అవి కూడా ఇస్తారా?
అసలు ఏది చేయలేదు సార్ మాకు.
అంటే మీరు సంప్రదించారు అసలు?
సంప్రదించాం, అన్నీ అయినాయి సార్. మాకు ఎవ్వరు కూడా సాయం చేయలేదు. మామూలుగా సొంతంగా కూడా ఈ రేకులతో సుద్ధా అన్ని మేమే వేయించుకున్నాం సార్.
ఓకేనా.
మాకు మధ్యకారులుగా ఎవ్వరు గవర్నమెంట్ కానీ రూపాయి సాయం చేయలేదు సార్.
అంటే సాధారణంగా మీకు మీకు ఇప్పుడు సపోజ్ సరుకు మిగిలిపోయిందండి, సరుకు మిగిలిపోతుంది
ఆ స్టోర్ రూములు కానీ కట్టివ్వడం కానీ చేయడం కానీ గవర్నమెంట్ ఏం సాయం చేయలేదు సార్.
అటువంటి సందర్భంలో మరి సరుకు ఏమవుతుంది, లాస్ పోతారా?
మేమే కూలింగ్ పెట్టుకొని ఇదిగోండి ఇలా బాక్సుల్లో ఇటువంటి బాక్సుల్లో పెట్టుకొని ఇదిగోండి ఈ చూడండి ఈ బాక్సుల్లో పెట్టుకుంటామండి.
ఇలాంటి బాక్సుల్లో పెట్టుకుంటారు.
ఇవండి
ఈ రెండో రోజు ఉంచుకుంటారా?
ఈ రెండో రోజు ఉంచుకొని ఈ బాక్సులను ప్యాకింగ్ చేసి మళ్ళీ రీమోల్డ్ చేసి అమ్ముకుంటాం సార్.
ఏం పాడవు.
ఓ పాడవచ్చు సార్ కొద్దిగా కాదు. ఇప్పుడు ఈ కలర్ ఉంది సార్, ఈ కలర్ ఉంది ఏమవుతుందంటే ఇది తలకాయ బాగుంది.
అదేనండి.
ఈ బాగుంది ఏమంటే ఇరిగిపోకల్లా ఇలాగ అయిపోద్ది, కొద్దిగా కలర్ మారిపోద్ది.
మారిపోయినప్పుడు ఏముందంటే ఇది గరానిగా రెండు నలభై అమ్ముతున్నాం ఇప్పుడు.
ఓకే.
మారిపోయిన తర్వాత ఏమవుతుంది, రెండు వందలు అమ్ముతున్నాం, కేజీకి నలభై రూపాయలు పోద్ది.
రెండు వందలు అటువంటి నష్టమే.
నష్టమే అది.
నెల ఇక్కడికి ఇప్పుడు కేవలం పచ్చి సరుకేనంటారా, ఎండి చేపలు అట్లా రావు?
ఎండు చేప అవి రాదు సార్, ఓన్లీ పచ్చి సరుకు, ఓన్లీ పచ్చి సరుకు.
ఓన్లీ పచ్చి సరుకు మాత్రమే వస్తుంది ఇక్కడికి. ప్రభుత్వం వైపు నుంచి మీకు కావాల్సిన ఫెసిలిటీస్ ఏం కావాలంటారు అసలు? మామూలుగా
ఏం కాదు సార్, మాకు ఈ నిలవ పెట్టుకుంటాక ఏదైనా స్టోర్ రూమ్ లాంటిది ఏదైనా
స్టోర్ రూమ్ కావాలి, డ్రైనేజ్ ఫెసిలిటీస్
అవి కావాలి. అవి లేవు సార్, లేవు, అసలు ఏమీ లేవు.
లేవు. డ్రైనేజ్ ఫెసిలిటీలు ఏమీ లేవు.
మేమే సొంతంగా ఇది రోడ్లు అవన్నీ వేయించుకొని, ఈ రేకులు అన్ని, ఈ రోడ్డు కూడా మేమే వేయించుకున్నాం సార్.
ఇవన్నీ ఏర్పాటు చేసుకో మీరే చేసుకుంటున్నారు.
ఇరవై నాలుగు కాటోలు మేము వేయించుకున్నాం సొంతంగా.
ఓకేనా?
ఇదిగోండి ట్యాంక్ కట్టం, నీళ్ళ ట్యాంక్ అదిగోండి ఎదరు కనపడుతుంది చూసారా. ఆ ట్యాంక్ గవర్నమెంట్ ఏదైనా సాయం చేస్తే మేము పైపులు అయ్యి లాక్కొని చేసుకుంటాం.
మీరు చేసుకుంటారు. అయితే
గవర్నమెంట్ సాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి.
అయితే ఇప్పుడు ఈ పెంపకం చేపలు కూడా ఈ మార్కెట్కి వస్తాయి మీకు? చీలావతి, బొచ్చు ఇవి కూడా వస్తాయా సముద్రం చేపలే కాకుండా?
వస్తాయండి, వస్తాయి, వస్తాయి
అయితే ఒక రకంగా చెప్పాలంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ సంత
చెరువులు. భీమవరం మార్కెట్ హోల్సేల్ అండి, బాగా పెట్టారు.
పెద్ద సంత. ఒకప్పుడైతే పాతపాడు ఉండేది,
పాతపల్లిలో నైట్ ఉండేదండి, అదే మార్కెట్ ఇప్పుడు ఇక్కడ నైట్ అండి, డెవలప్ అయింది.
ఇంకా డెవలప్ అయింది. గోదావరి జిల్లాలంటేనే ఆక్వా రంగానికి పెట్టింది పేరు. ఒకవైపు సహజ సిద్ధమైన చేపలు ఈ ప్రాంతంలోనే లభ్యమవుతాయి, మరోవైపు పండించే చేపలు చేపలు రొయ్యలు చెరువులు లక్షలాది ఎకరాలు ఇక్కడ ఉండటంతో ఆ చేపలు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకప్పుడైతే పాతపాడు సంతలో దొరికేవి. ఇప్పుడు ఆ ప్లేస్ని భీమవరం మార్కెట్ అయితే ఆక్రమించిందని చెప్పాలి. ఉదయం మూడున్నర గంటల నుంచి ఇక్కడ ఎగు ఎగుమతిదారులు అలాగే కొనుగోలుదారులతోటి ఈ మార్కెట్ అంతా సందడి సందడిగా మారుతుంది. ఎప్పటి నుంచో ఈ మార్కెట్కి నలభై సంవత్సరాలుగా చరిత్ర ఉన్నప్పటికీ ఒకవైపు ఇంతమంది వినియోగదారులు వస్తున్నప్పటికీ కూడా సౌకర్యాల విషయంలో మాత్రం ఇక్కడ వ్యాపారులు ఇబ్బంది పడుతున్నారు, అలాగే ఇక్కడికి వచ్చే వినియోగదారులు కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పాలి. ఇప్పటికైనా ప్రభుత్వం కానీ అలాగే అధికారులు కానీ ఈ మార్కెట్ విషయంలో సరైన సౌకర్యాలు కల్పించాలని ఎగుమతిదారులకు, వ్యాపారస్తులకు, వినియోగదారులకు కూడా వారందరికీ కూడా రుణ సదుపాయం కూడా కల్పించాలని ఇక్కడ ఉన్న వ్యాపారులు అయితే కోరుతున్నారు. ఇది తాజా పరిస్థితి. మరో ఎపిసోడ్తో మేము ముందుంటా.